మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి నలభై నాలుగవ శ్లోకం. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్య లహరి పరీవాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సిందూరం ప్రబల కబరీ భార తిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అమ్మవారి శిరస్సుపైనున్న పాపిట రేఖ గురించి, ఆ పాపిట్లో ఉన్న సింధూర రేఖ గురించి పరమాద్భుతంగా వర్ణిస్తూ ఉన్నారు. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్య లహరి. మా జగజ్జనని, నీ యొక్క ముఖ సౌందర్యం అనేటటువంటి ఆ అలల వెల్లువ పరీవాహ స్రోత సరణిరివ సీమంత సరణి. సీమంత సరణి అంటే పాపిట రేఖ. ఆ పాపిట ఆ పాపిట ఎలా ఉంది అంటే అమ్మవారి ముఖ సౌందర్యం అనే ప్రవాహం ప్రవహించడం వల్ల ఏర్పడినటువంటి నీటి పాయలాగా ఉందట. ఆ వదన సౌందర్యం ప్రవహించేటప్పుడు ఒక పాయ ఏర్పడింది, నీటి పాయ, ఒక కాలువ ఏర్పడింది. ఆ కాలువే ఆ అమ్మవారి తలపై ఉన్నటువంటి పాపిట రేఖగా మారిందంటున్నాడు శంకరాచార్యులు. వహంతి సింధూరం, అటువంటి ఆ పాపిట రేఖ పైన అమ్మవారు సింధూరాన్ని ధరించింది. ఆ సింధూరం ఎలా ఉంది అంటే ప్రబల కబరీ భార, దట్టమైనటువంటి కబరీభార అంటే ఆ వెంట్రుకలు, ఆ కురులు, దట్టమైన ఆ నల్లటి కురులు. తిమిరద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్క కిరణం. తిమిరము అంటే చీకటి, ద్విషాం అంటే శత్రువులు. చీకట్లనేటటువంటి శత్రువుల చేత నవీనార్క కిరణం, అర్క అంటే సూర్యుడు, నవీనార్క అంటే ప్రాతకాల సూర్యుడు, బాలభానుడు. బాలభానుడి యొక్క కిరణాన్ని శత్రు సమూహం అటువైపు ఇటువైపు ఉన్న నల్లటి కురులే చీకట్లు. సూర్యుడికి శత్రువు ఎవరు అంటే చీకట్లు. కాబట్టి ఆ చీకట్లనే శత్రువుల చేత బంధింపబడినటువంటి బాలభానుడి కిరణంలాగా ఉందమ్మా నీ యొక్క సింధూరం అంటూ ఉన్నాడు శంకరాచార్యులు. అటువంటి ఆ సింధూరం తనోతు క్షేమం నహ, మా యొక్క క్షేమాన్ని, మాకు క్షేమాన్ని కలిగించుగాక, మాకు క్షేమాన్ని శుభాన్ని విస్తరించుగాక. ఎలాంటి అద్భుతమైనటువంటి వర్ణన కనిపిస్తుందో చూడండి ఈ శ్లోకంలో. సూర్యుడు అంటూనే కాంతి, సూర్యుడంటే వెలుగు, వెలుగు వస్తోందంటే చీకట్లు ఎప్పుడైనా పారిపోవాల్సిందే. ఎప్పుడు సూర్యుడు వచ్చినా చీకట్లు పారిపోతూ ఉన్నాయి. అందుకని చీకట్లకి సూర్యుడు అంటే కోపం, సూర్యుడు ఒక శత్రువు. ఆయన చూసి ఎల్లప్పుడూ మేము పారిపోవలసిందేనా? లోకమంతా మా దట్టమైనటువంటి నల్లటి చీకట్లను చూసి జడుస్తుంది. అలాంటిది మేము ఈ సూర్యుడు వస్తున్నాడంటే పరిగెత్తిపోవాల్సిందేనా అనుకొని ఒకసారి ఆ జగన్మాతను శరణు కోరాయట. అమ్మా, మా చిరకాల శత్రువు అయినటువంటి ఆ సూర్యుని ఒక్కసారైనా బంధిస్తామమ్మా మేము. ఎప్పుడు ఆ సూర్యుడు వస్తున్నాడంటే మేము బలహీనంగా బలహీనులమై పారిపోతూ ఉన్నాం. కాబట్టి మాకు ఆ సూర్యుని బంధించేటటువంటి శక్తిని ప్రసాదించు తల్లి అని వేడుకున్నాయట. అమ్మవారు అనుగ్రహించిందట. అప్పుడు ఈ చీకట్లు అనేటటువంటి శత్రువులు ఆ సూర్యుణ్ణి బంధించాయట. బంధించి విజయోత్సాహాన్ని జరుపుకుంటూ ఉన్నాయి. మేము సూర్యుని బంధించామా హో అంటూ ఉన్నాయి. అయితే మిగిలినటువంటి పంచభూతాలు ప్రకృతి శక్తులు ఏవి నమ్మట్లేదంట. సూర్యుడిని ఏమిటి మీరు బంధించేది ఏమిటి, సూర్యుడు వస్తున్నాడంటే మీరు పరిగెత్తిపోతారు కదా అని అంటే, లేదు లేదు బంధించాం, ఇదిగో చూడండి అంటూ కొద్దిగా అలా తెర చూపి ఆ బంధించినటువంటి సూర్యుణ్ణి ఆ ఎవరైతే నమ్మట్లేదో ఆ నమ్మటి శక్తులకు ఆ సూర్యబింబాన్ని కొద్దిగా చూపిస్తున్నారట. అలా చీకట్లలోంచి చొచ్చుకొస్తున్న బాలభానుడి కిరణంలాగా ఉందట అమ్మవారి యొక్క ఆ సింధూర రేఖ. అలా అద్భుతంగా వర్ణిస్తున్నాడు శంకర భగవత్పాదులు. అలాంటి వదన సౌందర్యం గురించి లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం వక్త్రలక్ష్మీ పరీవాహ చలన మీనాభలోచన. అమ్మవారి యొక్క ఆ వదనం, ఆ ముఖ సౌందర్యం అనే ప్రవాహంలో చిలిస్తున్నటువంటి చేపల్లాగా ఉన్నాయట అమ్మవారి కన్నులు. చేపలు చాలా అద్భుతమైనటువంటి సృష్టి. నీటిలో మనం చూసినట్లయితే అలా పైకి వస్తాయి, మిలమిల్లాడుతాయి, మళ్ళీ కిందికి వెళ్తూ పైకి వెళ్తూ చూస్తూ ఉంటే మనకి అలా చూడబుద్ధి అవుతూనే ఉంటుంది. అలా అమ్మవారి కళ్ళు కూడా మీనాల్లాగా అంత అద్భుతంగా చేపల్లాగా కదులుతూ ఉన్నాయట. అటువంటి కన్నులు కలిగినటువంటి ఆ జగన్మాతను ప్రార్థిస్తూ శుభం భూయాత్. హరి ఓం తత్సత్.